హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి డిఏ పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి 2023 జూలై నుంచి కొత్త పిఆర్సీ అనేది రావాల్సి అయితే ఉందన్నమాట. పిఆర్సీ రిపోర్ట్ అనేది సిద్ధం కావడం జరిగింది. ఇక ప్రభుత్వం ఫైనల్ చేసినట్లయితే ఇప్పుడు ఒకేసారి ఒకవేళ 30% అయితే 7,500 కోట్ల మేర ఉద్యోగులకు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం పైన భారం అనేది పడుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా 1% ఫిట్మెంట్ ఇవ్వాలన్నా దాదాపు నెలకు 250 నుంచి 300 కోట్ల మేరకు కావాల్సి అయితే ఉంటుందని చెప్పేసి, అదే కనుక 51% ఫిట్మెంట్ ఉన్నట్లయితే దాదాపు ఇవ్వాలనుకుంటే 12,750 కోట్ల మేర ప్రభుత్వం అనేది భారం అనేది పడుతుందన్నమాట. ఎంత మేర పిఆర్సీ ఇస్తారు ఏందనేది ఇంకా తెలియాల్సి అయితే ఉందన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులు అయితే అడుగుతున్నారన్నమాట, రావాల్సిన బకాయిలు కావచ్చు, పిఆర్సీ ఇవన్నీ కూడా. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఇందులో నుంచి ముఖ్యంగా డిఏ హైక్ అనమాట. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయంగా ఒక వార్త అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇటీవల అమల్లోకి వచ్చిన ఫైనాన్షియల్ యాక్ట్ 2025 ఉద్యోగ విరమణ చేసిన ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ డిఏ కావచ్చు, సెంట్రల్ పే కమిషన్ ప్రయోజనాలు ఆపిస్తున్నట్ల వార్తలు అయితే సారాంశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇది ఎంతవరకు నిజమైందనే దానిపైన క్లారిటీ ఇవ్వడం జరిగింది కేంద్రం. అయితే డిఏ పెంపు సిపిసి బెనిఫిట్స్ నిలిపివేయడం లేదని చెప్పేసి తెలియడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పిఐబి ఫ్యాక్ట్ చెక్ అనేది విభాగంలో రిటైర్డ్ ఉద్యోగులకు డిఏ పెంపు ఇవన్నీ కూడా అలాంటి నిబంధనలు ఏవీ లేవని కూడా తెలియడం జరిగింది అనమాట. సో ఇందుకు సంబంధించి సో ఇదొక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి డిఏ సిపిసి ప్రయోజనాలతో పాటు మంచి జీతం అందుతుంది, రిటైర్డ్ అయిన తర్వాత కూడా సైతం వీటిని ద్వారానే అధిక బెనిఫిట్స్ అయితే ఉంటాయని చెప్పేసి ఇప్పుడు డిఏ పెంపు సిపిసి ప్రయోజనాలు ఏమీ అందవని వార్తలు చక్కర్లు ఇవి కొట్టడంతో చాలామంది రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు తెలుస్తుంది. ఈ నిబంధనలు, కొత్త నిబంధనలు ఎలా ఉన్నాయని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే దీంతో కేంద్రం అనేది క్లారిటీ ఇవ్వడం జరిగిందనమాట. కేవలం ఉద్యోగం నుంచి దుష్ప్రవర్తన కారణంగా తొలగించిన వారికి డిఏ పెంపు, సిపిసి పెన్షన్ ప్రయోజనాలు ఇక వారికి ఉండవని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇతర ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలియడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఎలాంటి చర్యలు లేకుండా సాధారణ ఉద్యోగ విరమణ చేసిన రిటైర్డ్ ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి అన్ని బెనిఫిషియర్ నార్మల్గా అందుతాయని చెప్పేసి కేంద్రం అయితే తెలియడం జరిగిందనమాట. ఒక అప్డేట్.